అందరికీ నమస్కారం. వీడియో చూస్తున్నవారు ఓం నమః శివాయ అని కామెంట్ పెట్టి ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వస్తే యుగాంతం ఎప్పుడు జరుగుతుంది, ఏది నిజమైన అని ఎన్నో అనుమానాలు ఉన్నాయి. ఈ మాట తరచూ అందరి నోట వినపడే మాట. ఏదైనా అనుకోని ప్రకృతి విపత్తు సంభవించినప్పుడు ఇదంతా కలియుగాంతం కోసమే అని మన పెద్దవాళ్ళు అంటూ ఉంటారు. మరి వాళ్ళు చెబుతున్నట్లు నిజంగానే త్వరలో కలియుగం అంతం కాబోతుందా? కలియుగం అంతమయ్యే ముందు ఎలాంటి సంకేతాలు మనకు కనిపిస్తాయి? కలియుగం తర్వాత రాబోయే సత్యయుగం ఎలా ఉండబోతోంది? బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో కలియుగాంతం గురించి ఏమని చెప్పారో ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన విషయాలు ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. యుగాలు అవి సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం. ఈ నాలుగు యుగాలను కలిపి ఒక మహాయుగంగా పిలుస్తారు. ప్రతి యుగంలోనూ భగవంతుడు దుష్ట శిక్షణ, శిష్టరక్షణ కొరకు ఒక్కో అవతారాన్ని ఎత్తుతూ ధర్మాన్ని పరిరక్షిస్తూ ఉంటాడు. యుగాల్లో చివరిదైన కలియుగం గురించి భాగవతం మరియు బ్రహ్మంగారి కాలజ్ఞానంలో విపులంగా వర్ణించబడి ఉంది. కలియుగం ఎలా అంతరించిపోతుంది? యుగాంతంలో ఎలాంటి విపరీతాలు సంభవిస్తాయి? శ్రీ మహావిష్ణువు కల్కి అవతారంలో వచ్చి కలిపురుషుణ్ణి ఎలా సంహరిస్తాడు? ఇలా ప్రతిదీ ఈ గ్రంథాల్లో చెప్పబడింది. కలియుగాంతం చివర్లో ధర్మం పూర్తిగా క్షీణిస్తుంది. మానవత్వం మంటగలిసిపోతుంది. డబ్బు ఉన్నవారిదే రాజ్యం అవుతుంది. స్త్రీ పురుషులు వారి వరసలు మరచి పూర్తిగా కట్టుతప్పి ఇతరులతో విచ్చలవిడిగా సంగమిస్తారు. మందులేని వ్యాధులు ఉన్నట్టుండి తీవ్ర ప్రాణ నష్టాన్ని మిగులుతాయి. వాతావరణ మార్పులతో మంచు కరిగిపోయి భూమి కొద్ది కొద్దిగా సముద్రంలోకి జారిపోతుంది. అగ్నిపర్వతాలు ఉన్నట్టుండి బద్దలవుతాయి. అతివృష్టి, అనావృష్టిలతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడతారు. నదులు ఇంకిపోయి తాగడానికి గుక్కెడు నీరు లేక జీవజలం ఒక్కొక్కటిగా అంతరించిపోతుంది. అధికార పాలకులు కన్ను మిన్ను కానక అరాచకాల్ని వ్యవహరిస్తూ ఉంటారు. వర్గ వైషల్యాలతో పెరిగి ఒకరినొకరు కొట్టుకు చేస్తారు. దేశాల మధ్య ఆధిపత్యం కోసం ఒకరి మీద ఒకరు యుద్ధాలు చేసుకుంటూ ఉంటారు. ఆకాశం నుండి ఉన్నట్టుండి ఉల్కలు రాయపడతాయి. నక్షత్రాల వెలుగు తగ్గుతుంది. సూర్యచంద్రులు గతి తప్పుతారు. సూర్యుడు కొద్ది కొద్దిగా భూమి తమ వైపుకు లాక్కుంటూ సౌర తుఫానులతో విరుచుకుపడతాడు. ఆ సమయానికి భూమి మీద సగం జీవరాశి అంతరించిపోతుంది. ఇంకా ఈ భూమి మీద మిగిలి ఉన్న వారి ప్రవర్తన మరింత విపరీతంగా తయారవుతుంది. మనుషుల ఆయుష్ వంద సంవత్సరాల నుంచి పదహారు సంవత్సరాలకి పడిపోతుంది.
ఆడవారు ఎనిమిది సంవత్సరాలకే గర్భం దాల్చుతారు. మానవుల్లో దైవ చింతన పూర్తిగా నశిస్తుంది. దేవునికి పూజలు జరగక దేవాలయాలు మొత్తం పాడైపోతాయి. పురోహితులు వేదం చదవడం మానేసి ఇతర కర్మలు నిర్వహిస్తారు. ఇలా భూమి మీద ధర్మం కట్టుతప్పి అధర్మం వికృత నృత్యం చేస్తున్నప్పుడు దుష్టులను అంతం చేసే ధర్మాన్ని పరిరక్షించడానికి శ్రీ మహావిష్ణువు కల్కి అవతారంలో హిమాలయాల్లో ఉన్న శంబల అనే నగరంలో జన్మించి దుష్ట శిక్షణ చేసి పుణ్యాత్ములను రక్షిస్తూ చివరగా కలిపురుషులను అంతం చేస్తారు. దానితో కలియుగం అంతమవుతుంది. కలియుగం అంతమైనప్పుడు ఈ భూమి మీద పెద్ద ప్రళయం సంభవించి భూమి మొత్తం సముద్రంలో మునిగిపోతుంది. ఆకాశం నుండి గ్రహశకలాలు దాడి చేస్తాయి. కళ్ళలో అంతా అల్లకల్లోలంగా మారిపోతుంది. ఇలా మహాయుద్ధం పూర్తవడంతో శ్రీ మహావిష్ణువు మత్స్యావతారం ఎత్తి సముద్రంలో మునిగిపోయిన భూమిని, వేదాలను కాపాడి సత్యయుగానికి బాటలు వేస్తాడు. దీంతో సత్యయుగం ప్రారంభమవుతుంది. పూర్తి వ్యతిరేకంగా ఉంటుంది. ఇరవై ఎనిమిది వేల సంవత్సరాలు ఈ యుగంలో ధర్మం నాలుగు పాదాల మీద నడుస్తుంది. ఇక్కడ ప్రజలు పూర్తి దైవచింతనతో ఉంటూ తమ పని తాము చేసుకుంటూ తోటివారికి సహాయపడుతూ చాలా ఆనందమైన జీవనం గడుపుతారు. ఈ లోటు అనేదే ఉండదు, దేనికి లోటు ఉండదు. అందరికీ అన్ని పుష్కలంగా దొరుకుతాయి. ఈ యుగంలో మనుషులు సగటు ఆయుర్దాయం లక్ష సంవత్సరాలుగా ఉంటుంది. ఎత్తు పదకొండు అడుగులు ఎత్తు వరకు పెరుగుతారు. సత్యయుగంలో ఎండాకాలం, చలికాలం అనేవి అసలు ఉండవు. కేవలం వానాకాలం మాత్రమే ఉంటుంది. వర్షాలు కూడా ఎంతవరకు అవసరమో అంతవరకు మాత్రమే కురుస్తాయి. క్రూర జంతువులు మనుషుల మధ్యలో తిరుగుతూ వారితో కలిసిపోతాయి. సత్యయుగంలో మానవులు తమ తప్పు స్థితిలో తప్పు ఏదైనా చేస్తే స్థితిలో ఉంటే భగవంతునితో నేరుగా సంభాషిస్తారు అన్నమాట, మాట్లాడతారు. కలియుగం అంతం కాగానే సత్యయుగం మొదలవుతుంది. చూశారు కదా. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీని షేర్ చేయండి friends. Thank you for watching.